గౌరవనీయులైన హైకోర్టు జడ్జీలు హైకోర్టుకి వెళ్ళి కేసులు విచారించాలి, పిటిషన్లు విచారించాలి అన్న, తీర్పు ఇవ్వాలి అన్న ప్రత్యేక బోర్డులు అవసరమవుతాయి. ఈ స్టేట్మెంట్ ఏమి సెటైరికల్గా అనట్లేదు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కళ్ళకు కళ్ళకు కట్టినట్లు పరిస్థితి కనిపిస్తూ ఉంది కాబట్టి. అండ్ అదే సమయంలో రోడ్ల మీద వెళ్ళే నీళ్లు, లేకపోతే ఆ పరిధిలో అమరావతి రాజధాని పరిధిలో ఊర్లలో నిలబడ్డా కూడా గల్లీలో నుంచి కొట్టుకొని పోతుంటే తాళ్ళేసి పట్టుకుంటున్నారు. అసలు అదంతా ఒక సముద్రాన్ని తలపిస్తుంది. దీన్ని బేస్ చేసుకొని మాత్రమే అనట్లేదు, దీన్ని బేస్ చేసుకొని మాత్రమే అనట్లేదు. హైకోర్టులో కారిడార్లలో కాదు, హైకోర్టు రూమ్లలో కూడా నీళ్ళు వచ్చేసాయి. అండ్ ఇంకా దారుణం ఏంటి అంటే ఈ కౌన్సిల్ అంటే హైకోర్టు బార్ కౌన్సిల్ ఏదైతే ఉంటుందో ఆ బార్ కౌన్సిల్ ఆఫీస్ పైన ఉంది కదా, ఆ పెచ్చులు ఊడిపడి పైన సీలింగ్ పెచ్చులు పెచ్చులు ఊడిపడి పైన నుంచి నీళ్లు వరదలాగా లోపలికి వచ్చేస్తున్నాయి. వర్కింగ్ డే కాదు కాబట్టి ఎవరు లేరు కాబట్టి చెప్పి సీలింగ్ ఊడిపోయి పైనుంచి వరద లోపలికి వస్తుంది. వస్తుంటే అక్కడ ఉన్న సిబ్బంది, హైకోర్టులో ఉన్న వాళ్ళు ఫైల్స్ని ఎట్లా భద్రపరచాలో తెలియక టేబుళ్ళు టేబుల్ల మీద ఇంకా చిన్న టేబుల్ పెట్టి, లేకుంటే టేబుల్ల మీద కుర్చీలు పెట్టి, కుర్చీల మీద ఫైల్స్ పెట్టారు. మరి ఇప్పుడు నిజంగానే హైకోర్టు జడ్జీలు వెళ్ళి అక్కడ ఏమైనా పిటిషన్లు విచారించి తీర్పులు చెప్పాలంటే ఏం చేయాలి? ఈరోజు ఆదివారం కాబట్టి ఓకే, ఆ రేపైనా వెళ్ళాలి అంటే ఈ పరిస్థితి కొంచెం కంటిన్యూ అయితే ఏం చేయాలి? ప్రత్యేక పడవలే కావాలి. మొన్న చెన్నై ఐఐటి వాళ్ళు రాజధానిలో అమరావతిలో ఉన్న బిల్డింగ్లను పరిశీలించకపోయినప్పుడు ఎట్లా పోయారు? లైఫ్ జాకెట్ వేసుకొని ప్రత్యేక బోట్లలో పోలే. మరి ఇదే అదే అంటున్నా సీరియస్గా. హైకోర్టు లోపలికి వెళ్ళి నీళ్లు పైనుంచి వరదలు వస్తున్నాయండి, పెచ్చులు ఊడిపడి సీలింగ్ మొత్తం పోయింది. ఇదేమి ఫస్ట్ టైం కూడా కాదు, ఇంతకు ముందు కూడా అదే పరిస్థితి, ఇంతకు ముందు కూడా అదే పరిస్థితి. ఆశ్చర్యం ఏంటి అంటే ఏడు ఎనిమిది సంవత్సరాల కిందటే నూట డెబ్బై కోట్లు పెట్టి తాత్కాలిక హైకోర్టు అని దీన్ని కట్టారు. నూట డెబ్బై కోట్లు పెట్టి ఏడు ఎనిమిది సంవత్సరాల కిందటే నూట డెబ్బై కోట్లు పెట్టి దీన్ని కడితే దాని పరిస్థితి ఇట్లుంది. ఏడు ఎనిమిది సంవత్సరాల తర్వాత మొన్నటికి మొన్న రిషికొండ అని చెప్పి వీళ్ళ లెక్కల్లోనే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి రిషికొండలో అంత అద్భుతమైన కడితే దాని మీద పడి ఏడుస్తారు. అంటే వీళ్ళ అంటే ఆ ప్రభుత్వంలో ఆ కాంట్రాక్టర్ లాగా, లేకుంటే ఆ ప్రభుత్వంలో ఎవరో దీన్ని అంతా దోచేసి ఏదో కడితే మమ్మ పెడితే మమ్మ అని చెప్పి అట్లా వదిలేయకుండా దీన్ని చాలా పగడ్బందీగా కట్టారు. సో ప్రతిసారి కూడా సచిక తాత్కాలిక సచివాలయం రిషికొండ, హై తాత్కాలిక హైకోర్టు రిషికొండ, ఈ రెండు కంపారిజన్ వచ్చి మా పరువు పోతుంది కదా అని చెప్పి దుగ్ధ అనుకుంటా రిషికొండను విమర్శించే.
మా పరువు పోతుందని చెప్పి ఆ దుగ్ధతో విమర్శిస్తారేమో. నీ పాసుగల లోపలికి నీళ్ళు వచ్చేస్తే ఫైల్స్ టేబుల్ మీద కుర్చీలు పెట్టి కుర్చీల మీద పెట్టి పెట్టారు. అంత దారుణమైన పరిస్థితి ఉంది. నిజంగానే జడ్జీలు వెళ్ళాలంటే ప్రత్యేక బోట్లే కావాలి, బోట్లలో కూర్చోవాలి అక్కడే. అంటే బోట్లలో మనకు తెలుసు కదా, తాళ్ళతో కట్టేస్తారు బోట్లను. సో జడ్జీలు అడిగి పోతే తాళ్ళతో కట్టేయాలి బోట్లు, కూర్చోవాలి. ఇంకా ఆ కేసు ఆ ఇరువైపు న్యాయవాదులు కనుక బోట్లలో తీసుకెళ్ళి వాళ్ళని కట్టేయాలి. కట్టేసి ఇంకా జడ్జిమెంట్లు ఇవ్వాలి, కేసులు విచారించాలి. అంత దారుణంగా అది కట్టి పెట్టారు. అక్కడ పరిస్థితి, ఆ పరిధిలో పరిస్థితి సముద్రాన్ని తలపిస్తుంటే ఆ హైకోర్టు లోపల పరిస్థితి కుంటలు కుంటలు తలపిస్తూ ఉన్నాయి. మళ్ళీ వేరే వాళ్ళని విమర్శించాలంటే ఈ బుగ్గలు సొట్టబడేంత వరకు మూతి తిప్పుతూనే ఉంటారు. బా, ఏ ఏం అద్భుతాలయ్యా స్వామి నిజంగా కొందరైతే.